మీకు ఇంకొక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్తాను. ఎందుకు వచ్చిందో మరి మీరు ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇప్పుడు ఇస్కాన్ ని స్థాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా, శ్రీల ప్రభుపాద.
అవునండి,
శ్రీల ప్రభుపాద ఈయన ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహో.
శ్రీల ప్రభుపాద మధ్యలో ఒకసారి ఈయన్ని హెచ్చరిస్తాడు, నువ్వెందుకు ఇటువైపు వెళ్తున్నావు, మనది ఆధ్యాత్మిక మార్గం కదా, ఆధ్యాత్మిక మార్గంలోనే మనం పోదాం రా నాతోటి అని. కానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. సో అతనికి ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక తృష్ణ, నేను చేయగలిగినంత చేశాను అని, నేను అయినా సరే నేను ఓడిపోయాను, సో దీని వెనుక ఏదో ఇంకొక నిర్ణయం ఉన్నది, భగవన్ నిర్ణయం అనే స్థితికి వచ్చిన తరువాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇది అంటే ఇది ఆయన ఎవడు రాయలేదు, ఎవరు చెప్పలేదు సార్. నేను ఆయన పాస్ట్ జీవితాన్ని, అంటే ఆయన పూర్వ జీవితాన్ని అండ్ తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని వీటిని అన్నింటినీ బేరీజ్ వేసుకుంటే ఆయన ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అనే దానికి నాకు ఒక
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉండే యంత్రాంగం, అడ్మినిస్ట్రేషన్ అనండి, లేకపోతే ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ టీమ్స్ కానీ, సిట్స్ కానీ, లేకపోతే రకరకాల డిటెక్టివ్ ఏజెన్సీస్ అని, ఎంక్వైరీ కానీ ఇన్ని జరుగుతాయి కదా. వాళ్ళు ఎందుకు లొకేట్ చేయలేపారు, లేదా లొకేట్ చేసిన వదిలేశారా సుభాష్ చంద్రబోస్?
లొకేట్ చేయలేదని ఎందుకు అనుకుంటున్నారు? రెండో మాట కరెక్ట్. అంటే దాన్ని గుప్తంగా ఉంచాలి అనుకోని కూడా ఉండొచ్చుగా.
ఏదో జరిగింది అది, ఎందుకంటే దా అది అంత
ఇప్పుడు ఆయన ఆయన ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొన్ని ఆర్కైవ్స్ నుంచి బయటకు వచ్చినాయి. అంటే సీక్రెట్ ఫైల్స్ ఉంటాయి కదా, సీక్రెట్ ఫైల్స్ నేతాజీకి సంబంధించిన ఫైల్స్ రిలీజ్ చేసింది గవర్నమెంట్.
అవును,
అవి ఇంకా అధ్యయనం జరగాల్సి ఉంది.
అదే వీళ్ళు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాతనే ఆయన వచ్చిన తర్వాతనే ఎర్రకోటలో సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకార్థం ఒక ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు
ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెద్ద వచ్చింది అవునండి.
పెట్టారు. నేను నేను అంటున్నది ఏంటంటే ఇంకా సార్ సరే అంటే సుభాష్ చంద్రబోస్ విషయం వచ్చింది కాబట్టి మనం ఇంకొక మహనీయుడిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకు రెండవ ప్రధాని ఎవరు సార్?
లాల్ బహదూర్ శాస్త్రి.
ఆయన హత్యకు సంబంధించినటువంటి సీక్రెట్ ఇప్పుడు దాకా రివీల్ అయిందా?
అవును, ఆయన బాడీ మీద కత్తిగాట్లు కూడా ఉన్నాయని అంటారు.
ఆయన భార్య చెప్పింది, ఆయన భార్య మొత్తుకుంది శవం దగ్గర కూర్చొని. కానీ ఆ ఏమీ వినకుండా పోస్ట్ మార్టం జరగకుండా శవాన్ని తగలబెట్టారు. సో కొన్ని కొన్ని విషయాలు తెలిసినా బయటకు రావు.
అది మరీ సుభాష్ చంద్రబోస్ గారిది మరీ మిస్టీరియస్ గా ఉంది కదండి. ఈ రోజు వరకు కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా
ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా సార్. ఇప్పుడు ఖోస్లా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు విమాన ప్రమాదమే జరగలేదు అని ఇచ్చింది. విమాన ప్రమాదమే జరగనప్పుడు ఈయన డెత్ ఎక్కడ సంభవం అవుద్ది? ఆ తర్వాత చాలా కథనాలు వచ్చినాయి. రష్యా వాళ్ళు ఈయన్ని వాళ్ళ క్యాంపుల్లో పెట్టారని, అక్కడే చనిపోయాడని, ఆ యుద్ధ ఖైదీగా పట్టుకున్నారని అంతా.
అదే యుద్ధ ఖైదీగా ఆయన్ని.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఇది ఈ నా సొంతవి కాదుగా,
అవును అవునండి,
నా సొంతవి కాదు. అండ్ దాని మీద పరిశోధనలు చేసినటువంటి వాళ్ళయ్యి.
కరెక్ట్
గుమ్నామీ బాబా పెట్టెలో దొరికినటువంటి లేఖలు, మన సుభాష్ చంద్రబోస్ లేఖలు ఒకటైన ఒకటే ఒకేలా ఉన్నాయి రైటింగ్స్ అని అంటే దాన్ని ఏమని ఎట్లా ఎట్లా అర్థం చేసుకుంటారు మీరు?
కరెక్ట్ అండి, కరెక్ట్.
అండ్ మీరు ఒకసారి గూగుల్లో గుమ్నామీ బాబా అని కొట్టండి, బోడిగుండు ఉంటుంది, కళ్ళద్దాలు, రౌండ్ కళ్ళద్దాలు ఉంటాయి. కొంచెం మీరు సుభాష్ చంద్రబోస్ పోలికలకు చాలా దగ్గరగా ఉంటుంది,
ఎందుకు అంతకు ముందు ఫోటోలు కూడా సుభాష్ చంద్రబోస్ గారివి చిన్న రౌండ్ గ్లాసెస్ ఉన్న కళ్ళద్దాలు ఉన్నవి, ఆయనకి బాల్డ్ హెడ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆ ఫోటోలు రెండు ఒకలాగే ఉంటాయి.
ఒకలాగే ఉంటాయి,
ఇప్పుడు ఆయన తర్వాత గుమ్నామీ బాబా కన్నా అసలు ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ గారి ఫోటోలు కూడా అలాగే ఉంటాయి లేదా?
అలాగే ఉంటాయి. నేను అందుకే చెప్తుంది, ఈ ఫోటోని దాంతో కంపేర్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవునండి, అవును. కానీ ఇప్పుడు మీరు ఇందాకలు ఎత్తిన మాట, లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తాష్కెంట్ సమావేశానికి వెళ్ళడమే కదా. తాష్కెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అన్నది ఈ రోజుకి చరిత్రలో ఏం లేదు.
సార్, జరిగింది ఒక కు, అంటే ఒక ఒక కుట్ర. దాన్ని దానికి కావలసిన ప్రధానమైనటువంటి ఇదే ఏముంటుంది, ఆయన్ని పరిశీలించిన డాక్టరు లేదా ఆయన్ని పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్టు, అంతే కదా, ఈ రెండే కదా.
అవునండి, అవును.
పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోలా, తగలబెట్టేశారు పోస్ట్ మార్టం లేకుండానే.
లాల్ బహదూర్ శాస్త్రి భార్య ఆమె, అండ్ దానికి తోడు బాడీ నీలంగా మారి ఉంది అని చెప్పి చెప్పింది. ఆమె పల్లెటూరు ఆవిడ. ఎవరు?
లాల్ బహదూర్ శాస్త్రి గారు.
లాల్ బహదూర్ శాస్త్రి భార్య పల్లెటూరు ఆవిడ.
అవును అవును,
సపోజ్ విషమిస్తే లేదా పాము గరిస్తే బాడీ ఎట్లా మారుద్దండి?
అదే బ్లూ అయిపోతుంది కదా, బ్లూయిష్ అయిపోతుంది.
బ్లూ అయిపోతుంది. ఆమెకు తెలీదా? పల్లెటూరు ఆవిడ.
వాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి ఈ విష ప్రయోగాలు అవన్నీ.
అదే ఆవిడ అదే చెప్పింది. ఆమె లలితకి ఆన్సు అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది,
ఓహో, లలితకి అంశ, లలిత కన్నీళ్ళు.
ఆన్సు లలిత కన్నీళ్ళు, చదవండి తెలుస్తుంది.
బట్ దాన్ని కూడా మట్టు పెట్టేశారండి. ఇదంతా కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ జరిగింది. ఎందుకంటే సూనా
సరే, మీకు ఇంకొక అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను, ఇంకొక విషయం చెప్తాను నేనండి.
చెప్పాలి కదా,
రష్యాలో ఆయన శవాన్ని పరీక్షించినటువంటి డాక్టర్ ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. మొత్తం కుటుంబం కుటుంబం చనిపోయింది. వాళ్ళలో డాక్టర్ కుటుంబం మొత్తంలో ఒక్క అమ్మాయి, ఆయన కూతురు మిగిలింది. ఆ అమ్మాయికి కూడా కాళ్ళు దెబ్బ తగిలి వికలాంగురాలైంది. ఎందుకు చంపబడింది? అది యాక్సిడెంటా లేకపోతే వాంటెడ్ యాక్సిడెంటా,
ఫోర్స్డ్ యాక్సిడెంట్
ఫోర్స్డ్ యాక్సిడెంటా? ఇట్లాంటివి మీకు అనేకం ఉన్నాయి భారత స్వాతంత్రానంతర చరిత్రలో. స్వాతంత్రానంతర చరిత్రలో చరిత్రలో చాలా ఉన్నాయి.
చరిత్ర అదే. అందుకే నేను ఇందాకన్నది, ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత గాంధీ గారు ఆయన అంత ఆయన ఆల్మోస్ట్ ఆయనది కూడా గ్రిప్ పోయింది కదండి. గాంధీ గారి గ్రిప్ కూడా ఏం ఉన్నట్టుగా ఉందా
ఒకప్పుడు గ్రిప్ ఉందని నేను అనుకోలే గాంధీ గారిది.
ఒకప్పుడు కూడా?
ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా గ్రిప్ కానీ ఉంటే, నేను మనం క్లియర్గా మాట్లాడుకుందాం.
ఓపెన్గా
సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు. అర్థమవుతుందా మీరు?
అవును,
కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత, ఎన్నికకు ముందు ఆయన గాంధీ గారు ఇంకొక ఆయన నిలబెట్టారు. ఆయన నిలబెట్టి గాంధీ గారు అన్న మాట ఏందో తెలుసా? ఆయన ఓటమి నా ఓటమి. ఏం చెప్పాడు?
ఆయన ఓటమి నా ఓటమి అని చెప్పి
నా ఓటమి అని చెప్పాడు. అయినా సరే ఇంత మాట అన్నా సరే సుభాష్ చంద్రబోస్ను ఎన్నుకున్నారు. ఇప్పుడు చెప్పండి నాకు, వాట్
గాంధీ గారి ఇన్ఫ్లుయెన్స్ లేదు అప్పుడు కూడా. నన్ను
ఒప్పుకుంటారా? ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏది ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన కాంగ్రెస్ అధివేశనంలో పటేల్ గారు గెలిచారు. కానీ పటేల్ గారికి ఈయన గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం వలన ఆయన మాట విన్నాడు. సో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు
కాదు. మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన వర్డ్ ఎక్కడ వర్కౌట్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు గాడ్సే ఎందుకండి ఆయన చంపినట్టు?
కానీ ఇప్పుడు I tell you, మంచి చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.